ఒక మంచి మాట. నవ్వుకు ఉన్న విలువ బాధకు లేదు. డబ్బుకు ఉన్న విలువ గుణానికి లేదు. అబద్ధానికి ఉన్న విలువ నిజానికి అస్సలే లేదు. నిజమే కదా? ఒక మంచి మాట. భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి. ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు వినకూడదు. మూడో వ్యక్తి మధ్యలకు రానివ్వకూడదు. నిజమే కదా?
ఒక మంచి మాట. గతం గురించి కూర్చొని బాధపడకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తు నేర్చుకో. నిజమే కదా?
ఒక మంచి మాట. బుసలు కొట్టే పామునైనా నమ్మచ్చు, కానీ గుసగుసలాడే మనుషులను మాత్రం అస్సలు నమ్మకూడదు. నిజమే కదా? ఒక మంచి మాట. గొర్రె కసాయోని నమ్ముతుందో నమ్మదో తెలియదు, కానీ మనిషి మాత్రం మాయ మాటలు చెప్పే వాళ్ళను మాత్రం నమ్ముతారు. నిజమే కదా? ఒక మంచి మాట. నీ స్థాయి చూసి నీ వెంట ఉండే వారి కంటే నీ మనసు తెలుసుకొని నీతో ఉండేవారే నిజమైన ఆత్మీయులు. నిజమే కదా?
ఒక మంచి మాట. ఈ రోజుల్లో మనిషి చేపలా ఈదుతున్నాడు, చిరుతలా పరిగెత్తుతున్నాడు, కానీ మనిషిలా బ్రతకడమే మర్చిపోతున్నాడు. నిజమే కదా?